Hello friends, welcome back to our channel. ఒక రూపాయి అంటే మనం రోజు రోజుకు వాడే చిన్న నోటు అనిపిస్తుంది. కానీ ఇదే ఒక రూపాయి నోటు ఇటీవల ఓ ప్రముఖ వేలంలో ఏకంగా ఐదు కోట్ల రూపాయల ధరకు అమ్ముడైందంటే ఆశ్చర్యమే కదూ. అది చరిత్రగా మిగిలిపోయింది కూడా. ఇది ఒకటి రెండు లక్షలు కాదు, ఏకంగా ఐదు కోట్లు. ఒకప్పుడు మనం ఆ ప్రత్యేక నోటు గురించి తెలుసుకుందాం. ఎందుకు దీనికి అంత విలువ వచ్చిందో చూడండి. నోటు పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరానికి చెందినది. ఈ నోటు గాంధీజీ చిత్రంతో కాకుండా సంపూర్ణంగా ప్రభుత్వం విడుదల చేసిన విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక రూపాయి నోటును రిజర్వ్ బ్యాంకు కాదు, భారత ప్రభుత్వం స్వయంగా ముద్రిస్తుంది. ఈ నోటుపై గవర్నర్ సంతకం ఉండదు, బదులుగా ఫైనాన్స్ సెక్రటరీ సంతకం. ప్రత్యేకత ఏంటంటే ఈ నోటుపై serial number triple zero double zero వన్గా ఉంది. ఇది ఒక ఫస్ట్ ప్రింట్ నోటు. ఇది ఓ ప్రత్యేక బండిల్లో మొదటిది కావడం వల్ల కలెక్టర్లకు ఎంతో విలువైనదిగా మారిపోయింది. అంతేకాదు, నోటు మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే పదాలు చాలా ప్రత్యేకమైన ఫాంట్లో ముద్రించబడి ఉన్నాయి. వీటిని పంతొమ్మిది వందల యాభైలలో పరిమిత సంఖ్యలో మాత్రమే ముద్రించారు. ఈ నోటు ముందు భాగంలో అశోక స్తంభం చిహ్నం ఉంటుంది. వెనుక భాగంలో భారతదేశ పటంతో పాటు వన్ రూపీ అన్న పదాలు కనిపిస్తాయి. రంగు విషయంలో ఇది నీల రంగులో ఉండటం, అరుదైన డిజైన్తో ఉంది. సాధారణంగా ఒకే డిజైన్తో ముద్రించే నోట్లలో కొన్ని మార్పులు కలిగిన నోట్లు ప్రత్యేకమైన వర్గంలోకి వస్తాయి. అందుకే ఈ నోటుకు అంతటి విలువ వచ్చింది. అంతర్జాతీయ నోట్ల వేలంలో ఈ నోటు ప్రదర్శించబడింది. వేలం ప్రారంభంలో దీన్ని బేస్ ప్రైస్ యాభై లక్షలుగా నిర్ణయించబడింది. కానీ బిడ్డింగ్ ప్రారంభమైన తర్వాత దీని ధర వేగంగా పెరుగుతూ చివరకు ఐదు కోట్ల రూపాయలకు చేరుకుంది. ఓ విదేశీ నోట్ల కలెక్టర్ ఈ నోటును కొనుగోలు చేసుకున్నాడు. వారి ఈ నోటును వ్యక్తిగత నోట్ల మ్యూజియం కోసం కొనుగోలు చేసినట్లు తెలిపాడు. ఇది ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే మనం చిన్నగా చూసే ఒక రూపాయి కాలం గడిచిన తర్వాత కోట్ల విలువగా ఉన్న సంపదగా మారిపోయింది. మన దగ్గర ఉన్న పాత నోట్లు, పాత కాయిన్లు ఇవన్నీ విలువైనవే కావచ్చు. ముఖ్యంగా బ్రిటిష్ కాలానికి చెందిన నోట్లు, తొలి ముద్రిత నోట్లు, ప్రత్యేక నంబర్లతో ఉన్న నోట్లు ఇవన్నీ అరుదైనవి. వీటిని కలెక్టర్లు ప్రపంచవ్యాప్తంగా వెతుకుతూనే ఉంటారు. మొత్తానికి చెప్పాలంటే ఈ ఐదు కోట్ల రూపాయల ధరకు అమ్ముడైన ఒక రూపాయి నోటు మనకు చెప్పే సందేశం చాలా స్పష్టంగా ఉంది. ప్రతి పాత వస్తువు విలువ తెలుసుకోవాలి, దాన్ని సంరక్షించుకోవాలి అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.